Khammam parliament నియోజకవర్గ పరిధిలో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. రాత్రి 9 గంటల వరకు 75.19% మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. స్వతంత్ర, వివిధ పార్టీల అభ్యర్థులు మొత్తం 35 మంది ఈ ఎన్నికల్లో పోటీ పడుతున్నప్పటికీ ప్రధానంగా పోటీ 3 పార్టీల అభ్యర్థుల మధ్య నెలకొంది. congress అభ్యర్థి ramasahayam raghuram reddy, brs అభ్యర్థి nama nageswara rao, bjp అభ్యర్థి tandra vinod rao మధ్య ముక్కోణ పోటీ ఏర్పడింది. అయితే ఈ ముక్కోణపు పోటీలో ఎవరు గెలుస్తారంటే మాత్రం ఖచ్చితమైన ఫలితాల కోసం జూన్ 4 వరకు ఎదురు చూడక తప్పదు. ఎందుకంటే ఈలోగా ఒపీనియన్ పోల్స్ కానీ ఎగ్జిట్ పోల్స్ కానీ వెల్లడించడాన్ని కూడా ఎన్నికల సంఘం నిషేధించింది. జూన్ 1వ తేదీ సాయంత్రం 6:30 గంటల నుండి ఈ సర్వే ఫలితాలను ప్రకటించవచ్చు. కాకపోతే పోలింగ్ సరళిని, అభ్యర్థుల అనుకూల ప్రతికూల పరిస్థితులను బట్టి వారి విజయావకాశాలను ఇప్పుడు కొంతవరకు అంచనా వేయవచ్చు. ఇది కేవలం అంచనా మాత్రమే. ఒపీనియన్ పోల్, ఎగ్జిట్ పోల్ ఎంత మాత్రం కాదు. ముందుగా congress అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డికి సంబంధించి అన్ని చోట్ల పోల్ మేనేజ్మెంట్ బాగా చేయగలిగారు. పార్టీ ఓటర్లు, అనుకూల ఓటర్లను పోలింగ్ బూత్ వరకు తీసుకువెళ్ళగలిగారు. ఈ విషయంలో మంత్రి పొంగులేటికి జిల్లా వ్యాప్తంగా పార్టీ నాయకులు, కేడర్తో ఉన్న సంబంధాలు బాగా ఉపయోగపడ్డాయి. అంతేకాకుండా ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో congress, దాని మిత్రపక్షాల ఎమ్మెల్యేలు ఉండటం, సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా మద్దతు తెలపటం, ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోనే బలమైన congress నాయకులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ రేణుకా చౌదరి ఉండటం రఘురామరెడ్డికి కలిసొచ్చింది. అందువల్ల రఘురామరెడ్డి బలమైన అభ్యర్థిగా నిలబడగలిగారు. ఇక brs అభ్యర్థి nama nageswara rao తన సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకునేందుకు తీవ్ర ప్రయత్నం చేశారు. అయినప్పటికీ అన్ని చోట్ల పోల్ మేనేజ్మెంట్ సమర్థవంతంగా చేయలేకపోయారు. గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని చోట్ల మంచి పోటీ ఇవ్వగలిగినా అన్ని చోట్ల అదే పోటీ ఇవ్వలేకపోయారు. brs ఓట్లతో పాటు కొంతవరకు నామా సామాజిక వర్గానికి చెందిన ఓట్లు, తెలుగుదేశం ఓట్లు పడ్డాయి. ఇవి నామాను విజయ తీరాలకు చేరుస్తాయో లేదో చూడాలి. bjp అభ్యర్థి tandra vinod rao విషయానికి వస్తే మొదటి నుండి ఆయనకు నియోజకవర్గంలో కొంత అనుకూల వాతావరణం ఏర్పడింది. ముఖ్యంగా యువత bjp వైపు మొగ్గు చూపినట్లు కనిపించింది. అయోధ్య రామమందిర నిర్మాణం కూడా కొంత ప్రభావం చూపుతుందనుకున్నారు. కానీ ఎన్నికల నాటికి ఈ అనుకూల అంశాలను పూర్తి స్థాయిలో ఓట్లుగా మార్చుకోలేకపోయారనిపిస్తుంది. పోల్ మేనేజ్మెంట్ సరిగా లేకపోయినా పట్టణ ప్రాంతాల్లో బీజేపీకి కొంత సైలెంట్ ఓటింగ్ పడింది. అదే సందర్భంలో గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీకి బలం లేకపోవడం కూడా ప్రతికూల అంశంగా మారే అవకాశం ఉంది. అయితే కొన్ని అగ్రకులాలు, బీసీ, మాదిగల ఓట్లు మాత్రం పడ్డాయి. అందువల్ల ఈసారి bjp ఓటు శాతం పెరిగే అవకాశం ఉంది.